Praise lord brother. నా పేరు నిస్సి, నేను మంచిర్యాల నుంచి. ఇది నా మూడో సాక్ష్యం. మే నెలలో మాకు రావాల్సిన అమౌంట్, ఇంటి ఖర్చులకు ఈఎంఐలు కట్టుకోవడానికి సరిపోయే అమౌంట్ ఆగిపోయింది. ఎందుకంటే మా అమౌంట్స్ మీద, మా మీద కొన్ని లీగల్ ఇష్యూస్ అయినాయి, కేసులు అయినాయి. మా కుటుంబ సభ్యులు కొన్ని కేసులు పెట్టిన తర్వాత మాకు రావాల్సిన అమౌంట్స్ ఆగిపోయినాయి. సరే అని లైవ్లో పార్టిసిపేట్ చేసిన, రాసి పెట్టుకున్న, ప్రార్థన చేస్తున్నా. నేను అంతకుముందు 2 నెలల నుంచి నేను ఒక చిట్టి వేసుకున్నా, 60,000 రూపీస్. ఆ చిట్టి రావాలని 2 నెలల నుంచి నేను ట్రై చేస్తున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, అప్పుడైతే రాలేదు. తర్వాత మే నెలలో నా చేతిలో అమౌంట్ చాలా తక్కువగా ఉంది. నేను ఆ చిట్టి గురించి ఇక ఆలోచించడం మానేసిన, ఇక రాదులే, నాకు అసలు అందరు అయిపోయిన తర్వాత వస్తుంది కావచ్చు ఆ చిట్టి, ఇప్పుడు ఇక రాదు అని అనుకున్నా. అద్భుత రీతిగా దేవుడు ఆ మే నెలలో నాకు చిట్టి రావడానికి దేవుడు సహాయం చేశాడు. నాకు ప్రతి నెల నాకు 50,000 రూపాయలు కావాలి, కానీ దేవుడు అద్భుత రీతిగా 60,000 రూపాయలు నాకు సహాయం చేసిండు. చిట్టి రూపంలో వచ్చేటట్టు దేవుడు నాకు సహాయం చేసిండు. అంతేకాకుండా 1,00,000 రూపాయలు మేము అప్పయినాం. అప్పయినప్పుడు ఒకసారిని అడిగినాం. అంతకుముందు అడిగితే ఆ సార్ ఇవ్వనని లేవని అని అన్నాడు. నేను లైవ్లో పార్టిసిపేట్ చేసి రాసి పెట్టుకొని ప్రార్థన చేసుకొని అడిగినప్పుడు సరే అమ్మ కట్టుకోండి అని 1,00,000 రూపాయలు ఇచ్చాడు. దేవుడు చేసిన ఈ గొప్ప అద్భుత కార్యాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తుంటున్నాను, మహిమపరుస్తుంటున్నాను. అయితే నేను సాక్ష్యాలు చెప్పడంలో టైం తీసుకుంటున్నా, ఆలస్యం చేస్తున్నా, కానీ దేవుడు తన కార్యాలు చేయడంలో ఎప్పుడూ ఆలస్యం చేయట్లేదు. దేవాతి దేవునికే వేలాది కోట్లాది వందనాలు. అయితే నేను గ్రహించింది ఏంటంటే, ఎప్పుడు లైవ్లో పార్టిసిపేట్ చేసినా కూడా దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. లైవ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత దేవుడు కార్యం చేయకుండా ఉండడం అనేది అసలు జరగదు. ఆ ప్రార్థన చాలా శక్తివంతమైందని మార్నింగ్ లైవ్లో పార్టిసిపేట్ చేయండి అని బ్రదర్ అయినా సిస్టర్ అయినా అందుకే పదే పదే చెప్తూ ఉంటారు. గొప్ప శక్తివంతమైన ప్రార్థన. దేవుడు తప్పకుండా మనం ఏ కొరత, ఏ అవసరత, ఏ అనారోగ్యంతో మనం పార్టిసిపేట్ చేస్తున్నామో తప్పకుండా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తున్నాడు. ఇది నేను అనుభవపూర్వకంగా అనుభవించి చెప్తున్నాను. బ్రదర్కు సిస్టర్కు చాలా చాలా వందనాలు. Thank you, thank you Jesus.